Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Andhra Pradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా పేరులో కడప అనే పదాన్ని తొలగించి ఈ జిల్లా పేరుని వైఎస్ఆర్ జిల్లాగా మార్చడం జరిగింది. ఈ నిర్ణయం పట్ల కడప జిల్లా ప్రజలు తీవ్రంగా బాధపడడం జరిగింది. తిరిగి కడప అనే పదాన్ని జిల్లా పేరులో చేర్చాలని మేం వందలాది మంది దేవుని కడప ఆలయంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వందల మంది వినతి పత్రాలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. కడప అనే పేరుకు కడప జిల్లాకి వేల సంవత్సరాల ఘనమైన చరిత్ర ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దేవుని గడప అని పిలిచేవాళ్ళు. అంటే ఇది తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి తొలి ప్రవేశ ద్వారం అన్నమాట. సో తర్వాత కాలక్రమేణా దేవుని గడప కడపగా మారింది, దేవుని కడపగా మారింది. సో ఈ తిరుపతి, తిరుమల అనే పేర్లకి ఎంత పవిత్రత ఉందో, విశిష్టత ఉందో, కడప అనే పేరు కూడా అంతటి విశిష్టత, పవిత్రత ఉంది. కడప అనే పేరు మీద సర్వ హక్కులు శ్రీ వెంకటేశ్వర స్వామికే ఉన్నాయి. ఆ హక్కులు ఏ ప్రభుత్వానికి లేవు. ఏ ప్రభుత్వం కూడా ఆ పేరుని తొలగించకూడదు. మనము వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు మనకు మనకున్న కోరికలు తీర్చాలని స్వామివారిని కోరుకుంటాం. అదే ఇప్పుడు అదే వెంకటేశ్వర స్వామికి కష్టం వచ్చింది. ఎలాంటి కష్టం వచ్చింది? తన ఇండ్లు అంటే శేషాచలం అడవి ఏడుకొండలు తన ఆవాసం, తన ఇంటికి తొలి ప్రవేశ ద్వారం కడప. ఆ తొలి ప్రవేశ ద్వారం యొక్క పేరుని ఒక ప్రభుత్వం మార్చివేసింది. సో స్వామివారికి ఈ విధమైన కష్టం వచ్చింది. ఈ విధమైన కష్టం తొలగించాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. ఈ విధంగా స్వామి యొక్క పేరుని తొలగించడం వల్ల ప్రజలకు మంచిది కాదు, ఈ పాలకులకు మంచిది కాదు, ప్రభుత్వానికి మంచిది కాదు. కాబట్టి నేను మిమ్మల్ని సవినయంగా వేడుకుంటున్నాను, తిరిగి మా జిల్లా పేరులో కడప అనే పదాన్ని పునరుద్ధరించి జిల్లా పేరును తిరిగి వైఎస్ఆర్ కడప జిల్లాగా నామకరణం చేయాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.